హాయ్ అండి. ఇక్కడ ఆలు పరోటాలు చేస్తున్నాను అనమాట. ఇది సండే వీడియో. సండే రోజు నేను చేసిన వీడియో అనమాట. ఎలా చేశానో పరోటాలు చూడండి, ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ గోధుమ పిండి తీసుకున్నా, మీకు కావాలంటే మైదా పిండి కూడా తీసుకోండి. గోధుమ పిండిలోకి సాల్ట్, ఆయిల్ వేసేసి ఇలా బాగా కలిపాను. బాగా కలిపిన తర్వాత వాటర్ చూసుకొని చిన్న కొంచెం కొంచెం వేసుకొని మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. చూడండి, వాటర్ వేసేసి కొంచెం కొంచెం మనకి ఎంత కావాలో అంతనే వాటర్ వేసేసి కలపాలన్నమాట. లేదంటే లూజ్గా చేయకూడదు, అలానే గట్టిగా చేయకూడదు. మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా తడిపేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆలు ఉంటాయి కదా, ఆలు కట్ చేసి కుక్కర్లో ఒక రెండు మూడు విజిల్స్ వేయించాలండి. మూడు కానీ నాలుగు కానీ వేయించినా ఏం పర్వాలేదు. ఇలా వేయించాను. ఎందుకు ఇలా గ్రీన్ కలర్లో ఉన్నాయనుకుంటున్నారా? బఠానీలు కూడా వేసాను, అందుకే అలా ఉందిలేండి. ఇంకైతే ఆలు మెత్తగా ఇలా చేసుకోవాలి. వీటిని చూస్తుంటే ఇలా మెత్తగా చేసిన తర్వాత నాకు ఒకటి గుర్తొచ్చింది. స్వీట్ పొటాటో ఉంటుంది కదా, గంజిగడ్డలు, సేమ్ అలానే అనిపించింది అనమాట. మేము వాటితో భక్షాలు చేస్తాము, సేమ్ అలానే అనిపించింది. చూడండి, దీంట్లోకి అంతే స్వీట్ పొటాటో ఇలా మెత్తగా చేసినాక బెల్లం బెల్లం కానీ చక్కెర కానీ వేసేసి మెత్తగా సేమ్ భక్షాల్లాగా చేస్తామంటే చాలా బాగుంటాయి అవి కూడా. ఇంకా ఇప్పుడు మేము భక్షాలు కాదులేండి, పరోటాలు చేస్తున్నాను. ఇప్పుడు మెత్తగా చేసిన తర్వాత సాల్టు, పసుపు, మనం టేస్ట్ తగ్గట్టు సాల్టు, పసుపు, కారం, ఇంకా ధనియాల పొడి, ఇంకా అల్లం పేస్ట్, కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర, ఇవి మొత్తం వేసేసి బాగా మెత్తగా కలిపేలాగా కల్ బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇది మంచిగా మనకు ఉండలు లేకుండానే ఉంటేనే బాగా వస్తాయి అన్నమాట అవి పరోటాలు. పరోటాలు అంటే ఆలు పరోటా, మామూలుగా పొరలు పొరలు వచ్చే పరోటా వేరు, ఇది ఆలు పరోటా కదా. ఇలా మెత్తగా చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. పిండి కూడా బాగా నానింది. ఇప్పుడు చపాతీ ముద్దలు ఎలా చేసుకుంటాం, చపాతీ ఉండలు సేమ్ చపాతీ లాగా చేసుకోవాలన్నమాట. ఇవి చూడండి బాగా వచ్చినాయి. పిండి అయితే బాగా మెత్తగా అయింది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. నేను చాలా రోజులు కాదు కానీ ఏళ్ళు కానీ సిక్స్ ఇయర్స్ బ్యాక్ చేశాను అనమాట ఈ పరోటాలు. తర్వాత ఇప్పుడే చేస్తున్నా. అప్పుడు చాలా బాగా వచ్చాయి. ఇంకా మా పిల్లలు సండే ఏదైనా చేయమ్మా చేయమ్మా అంటుంటే ఇవి చేశాను. భక్షాల్లాగా లోపల పూర్ణం ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకొని ఫస్టు చపాతీలాగా చిన్నగా తిక్కాలన్నమాట. కానీ అది నాకు ఫ్లాప్ అయింది, రాలేదు. సరే ఎలాగైనా సరే ఈ పరోటాలు చేయాల్సినదే అని మళ్ళీ తర్వాత ఇలా పైన ఒక చపాతీ, చిన్న కింద ఒక చపాతీ తిక్కేసి ఇలా ప్రెస్ చేసేసి మళ్ళీ తిక్కానమాట చపాతీ కర్రతో. నిజంగా బాగా వచ్చాయి. దీనికన్నా అది ఇంకా బాగుంటుంది. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను కానీ మా నేను అనుకున్న విధంగా రాలేదు. కానీ ఏదో ఒక విధంగా చేసి ఇచ్చాను మా పిల్లలకైతే మాత్రం.
చూడండి, బాగా నీట్గానే వచ్చింది. కానీ కొంచెం గోధుమ పిండి దీనికి ఎక్కువ పడుతుంది. దానికైతే పరోటాకి అంత గోధుమ పిండి పడదు, మనం దాంట్లోనే రోల్ చేసి తిక్కితే పడదు. ఇది కూడా ఈజీ ప్రాసెస్, అట్లా రాని వాళ్ళకి ఇలా చేసుకోవచ్చు. నాకు అది రాలేదు కాబట్టి ఇలా చేశాను అనమాట. అప్పుడు చేసినప్పుడు నేను చాలాసార్లు చేసేదాన్ని. ఇంకా కొంచెం అదే ఇంకా చేయలేకపోయా, ఈ మధ్యలో చేద్దామని పిల్లలు అడుగుతుంటే చేశాను అనమాట. బాగా బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగా వచ్చాయండి పరోటాలు అయితే మాత్రం కలర్ఫుల్గా. బాగా కొంచెం మీడియం సిమ్లో పెట్టుకుని కాల్చు బాగా ఫ్రై చేసుకోవాలి ఇవి, లేదంటే లోపల ఉడకవన్నమాట. చూడండి, బాగా కలర్ఫుల్గా చిన్నగా మీడియం సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేయాలి. బాగా వచ్చాయి కదా పరోటాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ పరోటాలు మీకు నచ్చాయా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఎలా చేస్తే బాగుంటుంది అని ఆలోచించి ఇలా చేశాను అనమాట. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చింటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పరోటాలు మాత్రం సూపర్ టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్.